హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అచ్చమైన తెలుగింటి ఆవకాయ పచ్చడి ఎలా అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. అయితే ఈ మామిడికాయలన్నీ మా చెట్టు మామిడికాయలేనమాట. ఒక 40 కాయల వరకు ఉంటాయి. వీటిల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టాము. ఆరబెట్టిన తర్వాత మార్కెట్కి తీసుకెళ్ళి ఈ విధంగా ముక్కలు కట్ చేపించి తీసుకువచ్చాము. తీసుకువచ్చిన తర్వాత పైన ముక్కలకి పైన ఉన్న లేయర్ తీసేసి మరలా కొంచెం సేపు ఆరిన తర్వాత ఈ విధంగా ముక్కల్ని గిన్నెతో కొలుస్తున్నామన్నమాట. ఈ గిన్నెతో ముక్కలు 4 గిన్నెలు అయితే అయినాయి. అయితే మేము కొంచెం ఉప్పు కాదు కానీ కారం తక్కువగా తింటాము, ఆ విధంగానే వేసుకున్నాం అనమాట. ఈ 4 గిన్నెలు మామిడికాయ ముక్కలకి పావు కేజీ ఆవపిండి, మెంతుపిండి కూడా చాలా తక్కువగానే వేస్తాను, కొలత కన్నా తక్కువగానే వేస్తాను అనమాట. కొంచెం స్మెల్ ఎక్కువ తినలేము. అయితే 100 గ్రాములు మెంతులు పౌడర్ చేసి వేశాను. పావు కేజీ ఆవాలు. ముందు ఇవన్నీ ఎండలో పెట్టుకొని ఆవాలు, మెంతులు, ఉప్పు, చిన్నులపాయలు ఒలిచి చిన్నులపాయ రెబ్బలు మొత్తం ఎండలో పెట్టుకున్నాము. ఎండిన తర్వాత ఆవాలు, మెంతులు మిక్సీ వేసి పొడి కలిపాను. కారం అయితే ఈ ప్యాకెట్స్తో 2 ప్యాకెట్స్ వేసాను. కారం వేసేసి మొత్తం ఉప్పు ఎండలో పెట్టి మిక్సీలో వేసాను. అయితే 4 గిన్నెలు అయితే మామూలుగా కొలత ఎలా అంటే అందరూ కొంచెం గిన్నెకి తక్కువగా వేసుకుంటారు ఉప్పు. కారం అయితే గిన్నె నిండా వేసుకుంటారు, ఉప్పు కొంచెం గిన్నెకి తక్కువగా వేసుకుంటారు. ఆవపిండి, మెంతుపిండి కొంచెం సుమారుగా వేసుకుంటారన్నమాట. పావు గిన్నె అలా వేసుకుంటారు. ఆ విధంగా అయితే పచ్చడికి గ్రేవీ బాగా వస్తుంది, అన్నీ సరిపోతాయి అని. అయితే మేము అంతగా కారం తినలేము, అందువల్ల కారం తక్కువగా వేసుకుంటాము. ఉప్పు అయితే సరిపోని వేసుకుంటాము. ఉప్పు మరలా సరిపోకపోయినా మనం మరలా చూసి మూడో రోజు చూస్తాం కదా, పచ్చడి తిరగా కలుపుతాము, అప్పుడు కలుపుకోవచ్చు అనమాట ఉప్పు. అందువల్ల ఈ విధంగా నేను సుమారుగా కొలతలు వేశాను. అంత కరెక్ట్గా కాకపోయినా సుమారుగా కొలతలు వేశానండి. వేసి మొత్తం కొన్ని మెంతులు వేశాను, పొడి మెంతులు వేసేసి చిన్నులపాయలు ఎండబెట్టినవి, పొట్టు తీసి ఎండబెట్టిన చిన్నులపాయలు రెబ్బలు వేశాను. కొంచెం పసుపు వేశాను. వేసి ఈ విధంగా ముందు మొత్తం కలిపాము. ఇద్దరం, మా తోడుకోళ్ళు నేను ఇద్దరం కలిసి ఈ విధంగా కలిపి దీనిలో మంచి నూనె వేసామన్నమాట.
మంచి నూనె వేయాలండి ఇందులో. మనం పప్పు నూనె అంటాం కదా, అది మనకి ప్యాకెట్స్లో దొరుకుతుంది. ఇంకా వేరుశనగ నూనె మనం మిల్లు దగ్గర తెచ్చుకున్నది ఫ్రెష్ పట్టించుకున్నది అయితే ఇంకా బాగుంటుంది పచ్చడి, మంచి స్మెల్ వస్తుంది. నేనైతే ప్యాకెట్సే తెప్పించి కలిపాను. ఈ పచ్చడికి వచ్చేసి 3 ప్యాకెట్స్ ఆయిల్ పట్టింది. నూనె అయితే సరిపోవాలండి, అప్పుడైతే పచ్చడి బాగుంటుంది అనమాట. సంవత్సరం అయినా పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. మనం ఈ విధంగా పచ్చడి కలిపి ఇందులోనే ఇలానే ఉంచేసాను. మూడో రోజు తీసి మళ్ళీ తిరగ కలిపి జాడీలో పెట్టేసుకున్నాం అనమాట. ఎంత పచ్చడి ఏంటి అంటే చెట్టు మామిడికాయలు కదండి, అందువల్ల సంవత్సరానికి ఒక్కసారే కాబట్టి ఈ విధంగానే పెడతాము. పెట్టి మా తోడికోడలు, మా ఆడపడుచు, నేను ముగ్గురం తీసుకుంటామన్నమాట. ఇంకా సంవత్సరం అంతా వస్తుంది. ఒకే చాడ పెట్టేసి పచ్చడి ముగ్గురికి వాళ్ళిద్దరికి పెడతాను. పచ్చడి, మామిడికాయ పచ్చడి అంటే మనకి ఇంకా చెప్పేదే ఉంది. ప్రతి దానిలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఆ విధంగా సంవత్సరం అంతా వస్తుందన్నమాట. ఇప్పుడు కలిపినప్పుడు చూడండి, నూనె అయితే మనకి గట్టిగానే ఉంది పచ్చడి. మనం మూడో రోజు మూత తీసినప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చి అవన్నీ ముక్కకి పట్టి పచ్చడి చాలా బాగుంది.
నిలవ ఉండే పచ్చడి కదా, కొలతలుగా వేయాలి కదా అని అనుకోవద్దండి. ఎందుకంటే నిలవ ఉంటుంది, ఎప్పుడు ఇదే విధంగా పెడతానన్నమాట. తక్కువ వేసిన కారం ఉప్పు సరిపోతుంది, మనం తగ్గితే ఉప్పు కలుపుతామన్నమాట. ఇప్పుడు చూస్తున్నాను కదా, ఇప్పుడు ఉప్పు కలుపుతాను తగ్గితే. పావు కేజీ చిన్నులపాయలు ఎండలో పెట్టి వేశాను. అన్నీ వేస్తాను మామూలుగానే, కొంచెం కారం తక్కువగా వేస్తాను, ఆవు పిండి మెంతిపిండి తక్కువగా వేస్తాను అనమాట. ఉప్పు నూనె అయితే సరిపోతుంది. అంతా బాగుంటుందండి పచ్చడి, ఎక్కడా బూజు రాదు. సంవత్సరం నిలవ ఉన్నా కూడా ఎక్కడా బూజు రాదనమాట. అందువల్ల కారం కొంచెం ఆవపిండి మెంతిపిండి తగ్గేది, ఉప్పు సరిపోతుంది, నూనె సరిపోతుంది, అంతా బాగుంటుందండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో.